హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAIK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా పదకొండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున నేనైతే ఇక్కడ మక్కజొన్న రాశిని చూడనీకి వచ్చిన. టిఆర్ఆ కంపెనీ వాళ్ళ మక్కజొన్న ఏ విధంగా ఉన్నది, ఎలా ఉన్నది, ఎలా పండింది, ఏ పంటలో ఎలా ఏ విధంగా వేశారనేది రైతునైతే అడిగి తెలుసుకుందాము. ఓకే, నమస్కారం అండి.
నమస్కారం, రామదాస్ అండి.
మీ పేరు?
పాన
రామ్దాస్. ఎక్కడ మీది?
నేరడ,
నేరడా. ఓకే, నేరడా మండలం,
నేరడ కురవి మండలం, బాల్య మన మహబూబాద్ డిస్టిక్.
మహబూబాద్ డిస్టిక్. ఓకే, ఇప్పుడు మొక్కజొన్న వేసారు కదా, ఎన్ని ఎకరాలు వేసారు మొక్కజొన్న?
మూడు ఎకరాల మొక్కజొన్న, అంటే పసుపులో అంతర పంటగా మొక్కజొన్న వేసాను.
ఓకే, పసుపులో అంతర పంటగా మొక్కజొన్న వేశారు.
మొక్కజొన్న
ఓకే ఓకే అయితే ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు పడ్డది నీకు?
ఎకరాకు రెండు ప్యాకెట్లు, రెండు ప్యాకెట్లు జనరల్గా వేసినట్టే.
రెండు ప్యాకెట్లు. అలాగే జనరల్గా వేసినట్టు వేసారు. అంతర పంటగా అంటే మొక్క
బెడ్ సిస్టమ్, బెడ్ సిస్టంలో పసుపు వేసి పసుపు పక్క బెడ్ కింది భాగంలో మొక్కజొన్న,
మొక్కజొన్న అంటే బెడ్ వేసారు, బెడ్లో పసుపు వేసారు, మధ్య సాలలో మొక్క మొక్కజొన్న వేసారు.
బెడ్ మీద పసుపు వేసి మొక్కజొన్న.
ఓకే, ఇప్పుడు ఏ కంపెనీ మొక్కజొన్న ఇది?
మనం మీరు ఇచ్చిన కంపెనీ కదా, టిఎస్ మీరు ఇచ్చిన కంపెనీ
నేను ఇచ్చిన కంపెనీనా? ఓకే, టిఆర్ఆ కంపెనీ వాళ్ళది S two nine eight one అనే రకం ఇది.
ఆ వెరైటీ
Nine eight one
nine eight one అనే రకం ఇది.
నేను ఎయిట్.
ఓకే, ఇప్పుడు ఎంత ఎన్ని ట్రిప్పులు వెళ్ళినాయి ఇది?
ఇప్పుడు ఎనిమిది ట్రిప్పులు వెళ్ళిందంటే దగ్గర దగ్గర పది ట్రక్కులు ఉన్నది ఇది. ఇంకా రెండు ట్రక్కులు వస్తాయి, పన్నెండు ట్రక్కులు ఉంది.
ఓకే
ఒక ట్రక్కు వచ్చేసి పోయిన సంవత్సరం చూస్తే పన్నెండు క్వింటాల చొప్పున వెళ్ళింది, పది నుంచి పన్నెండు క్వింటాల మధ్య.
ఓకే ఓకే
ఈ విధంగా చూస్తే నూట ముప్పై క్వింటాలు లేదా నూట ఇరవై క్వింటాల మధ్యలో రావాలి మొత్తం.
మొత్తం మొత్తం నూట ఇరవై క్వింటాలు.
నూట ఇరవై క్వింటాలు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి ఎంత వస్తుంది అనేది ఇక చూడాల్సి.
నలభై నలభై క్వింటాలతో పండుతుంది.
వానకాలం అంత పెద్దగా దిగుబడి రాదు కదా.
అసలు దిగుబడి రాదు, కానీ నేను ఇక మొక్కకు మొక్కకు మధ్య కూలలతో వేయించాను కాబట్టి ఏడు ప్యాకెట్లు పడ్డాయి.
ఓకే, అంతే.
ఇక్కడ ఏడు ప్యాకెట్లు పడ్డాయి.
అంటే డిస్టెన్స్లు వేశారు.
డిస్టెన్స్ అంటే ఏకరీతిగా ఒకటే రకంగా ఉంటుంది.
ఓకే, ఏకరీతిగా వేయించారు.
అంటే ఇప్పుడు రెండు సార్లు కొంచెం దగ్గర ఉంటాయి, మధ్యలో గ్యాప్ వస్తుంది పసుపు కాబట్టి మంచిగా అవి గాలి వెలుతురు ప్లస్ అవి మన జర్మినేషన్ అది కరెక్ట్ అయింది. ఏంటంటే పైన పొడి అనేది మొక్క మీద పడడం, మన కంకులు కరెక్ట్ రావడం జరిగింది. ఇలా ఈ విధంగా కంకులు అనేవి రావడం జరుగుతుంది.
ఓకే, ఒకసారి చూద్దాం ఒకసారి. ఇదండి కంకులు. ఇది ఇలా ఇలా ఈ హైట్లో ఈ విధంగా వచ్చింది. ఇంత బాగా లెంత్ పొడుగు వచ్చింది. ఒక లైన్స్కి వచ్చేసి ఇది చుట్టు కొలత మనం చూద్దాం ఒకసారి. దీని కంకి బెండు సన్నగా ఉందా లావుగా ఉందా అనేది కావాలి.
సన్నగా ఉంది,
సన్నగా ఉంది.
సన్నగా ఉంది, సన్నగా ఉంది.
సన్నగా ఉంది.
ఒలిచి చూసారా మీరు?
కొలిచి చూసాము, తినేటప్పుడు తిన్నాము కదా, చూసాము, తిన్నాము.
తిన్నారు కదా. ఓకే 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 ఒలిచి తిన్నారు కదా. తిన్నప్పుడు అది బెండు సన్నగా ఉందా లావు?
బెండు సన్నగా ఉన్నది, సన్నగా ఉంది. గింజ కరెక్ట్గా ఉన్నది.
ఓకే, గి
నేను వేసేటప్పుడు చిన్నగా ఉన్నది గింజ, ఏది ఏం గింజ అని అంటారు కూలోళ్ళు, కానీ వేసేటప్పుడు చూడండి ఎంత పెద్దగా వచ్చిందో గింజ.
ఓకే, మీరు వేసేటప్పుడు చిన్నగా ఉంది.
చే చాలా చిన్నగా ఉన్నది, ఇదేం గింజ అనేది మన ఏంటంటే మన అదేం గింజ అంటారు దాన్ని, మన చిన్న గింజ కాదు, చాలా చిన్నగా ఉండే నేను ఇత్తనం వేసేటప్పుడు.
ఇప్పుడు చిన్న చిన్న గింజ లెక్క వచ్చింది అన్నట్టు. ఓకే
ఇప్పుడు ఆ గింజ కాస్త చూడు పరిమాణంలో ఎంత పెద్దగా వచ్చిందో,
ఓకే,
చూడండి, అదో
గింజ బాగుంది.
ఒకసారి చూ చూసినట్లయితే గింజ చాలా పెద్దగా వచ్చింది.
పెద్ద వచ్చింది,
బిగ్ బోల్ అంటే బిగ్ బిగ్ సైజ్ వచ్చింది.
బిగ్ సైజ్ వచ్చింది.
అంటే వేసేటప్పుడు చిన్నగా ఉందా గింజ?
చాలా చిన్నగా ఉండే సీడ్ చూస్తేనే చాలా చిన్నగా ఉంది.
చాలా చిన్నది.
ఎంత చిన్నగా ఉన్నది, ఏ మొలక వస్తుందా రాదా నేనే అనుకున్నా. కానీ ఇప్పుడు మొలక బాగా వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ వచ్చింది. మొక్కజొన్న కరెక్ట్ ఉంది.
ఓకే, ఇది ఎర్రబెండు, తెల్లబెండు కాదు, ఎర్రబెండు.
ఎర్రబెండ, తెల్లబెండ కాదు, ఎర్రబెండ, ఎర్రబెండ
ఓకే, ఇప్పుడు చుట్టుకొలత చూద్దాం మనం. ఇది బాగా ఇది వచ్చింది. దీనికి చుట్టుకొలత వచ్చేసి ఈ నుంచి చూద్దాము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదహారు వరుసలు చుట్టుకొలత పదహారు వరుసలు వచ్చింది.
పదహారు వస్తుంది.
అదేవిధంగా చూస్తే దీనికి పొడుగు సైజు ఇంత ఇంత పొడుగు ఉంది కదా, కంకి ఇంత పొడుగుకి లైన్స్ ఎన్ని వస్తాయి? చుట్టుకొలత వచ్చేసి పదహారు వచ్చింది. లైన్స్కి చూసినట్లయితే మనకి ఎన్ని వచ్చినాయి అనేది లెక్క పెడదాము.
నలభై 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 చిల్లర వస్తాం సార్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు అంటే నలభై ఏడు
లైన్ వచ్చింది
లైన్స్కి ఒక లైన్ ఒక్క లైన్కి నలభై ఏడు అనేది రావడం జరిగింది. అదేవిధంగా చుట్టుకొలత చూస్తే పదహారు చుట్టుకొలత రావడం జరిగింది.
పదహారు.
దీనికి బెండు సైజ్ వచ్చేసి సన్న బెండు, ప్లస్ గింజ సీడ్ వేసేటప్పుడు చిన్నగా ఉన్నది, ప్లస్ దానికి ఇప్పుడు చూసినట్లయితే లావు లావుగా కనబడుతున్నది అనేది మనం రైతు మాటల్లో తెలుసుకున్నాం. అదేవిధంగా చూస్తే ఎర్రబెండు అండి. ఇది చూసినట్లయితే మనం ఇలా ఒలిసి చూసినట్లయితే ఎర్రబెండు దగ్గరికి చూపెట్టు. ఇది ఇది ఎర్రబెండు, ఇది ఎర్రబెండు. ఇట్లా చూసినట్లయితే ఎర్రబెండు ఇది ఇది ఇట్లా ఈ విధంగా చాలా మొక్కజొన్న కాస కాస ఇది ఉంది, బాగా పచ్చిగా ఉంది, లావు ఉంది, లావు ఉంది.
మొక్క కూడా హైలైట్ సార్, మంచిగా ఉంది, పచ్చి ఉంది కానీ ఏం కాదులే, లాగుంది.
ఓకే, ఎలా ఇప్పుడు నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు లింగ నాయక్ అని, మాది దూదియ తండ, గ్రామ పంచాయతీ జంగిలిగుండ, రోడ్డు తండ.
లింగనాయక్. మీది ఎక్కడ? రోడ్డు పడతాండ. ఓకే, మీరు రోడ్డు మీద పోతుంటే మేము ఆపి మరీ అడుగుతున్నాము.
ఆపిరు ఆపిరు సార్. అదే దీన్ని చూస్తే ఈ పంట ఇట్లా వస్తే చాలు సార్.
ఓకే, ఎలా అనిపిస్తుంది దీన్ని బట్టి చూసుకో?
యాసింగ్ దీనికంటే ఇంకా బాగా వస్తుంది ఈ విత్తనం,
ఎక్కువ వస్తుంది, బాగా వస్తుంది.
ఎక్కువ వస్తుంది. యాసంగి ఎంత ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది అనుకుంటున్నావు?
ఇంకా నలభై ఐదు యాభై వస్తుంది,
ఈ ఈజీగా నలభై ఐదు నలభై ఐదు ఈజీగా అవుద్ది.
నలభైకి ఎక్కువ వస్తాయి సార్. ఇప్పుడు నలభై నలభై ఇప్పుడు వీధికి వస్తుంది, ఎక్కువ వస్తుంది.
నలభై రెండు నలభై మూడు
ఇప్పుడు నలభై వస్తుంది, కానీ యాసంగిలో ఎంత వస్తాయి అనుకుంటున్నావు?
ఇప్పుడు నలభై యాసింగ్లో నలభై మూడు నలభై ఐదు నలభై ఐదు క్రాస్ క్రాస్ ఎక్కువనే అవుతాయి,
నలభై ఐదు యాభై రావాలి సార్.
నలభై ఐదు క్రాస్ అవుతుంది.
క్రాస్ ఎక్కువ
ఓకే, ఇట్లా పట్టుకో ఒకసారి. అయితే ఇది ఇట్లా ఒలిచి చూస్తే బెండు సన్న బెండు మనకు కనబడుతూనే ఉంది, చాలా సన్న బెండు.
దీని హై రేట్ రేట్ పడుతుంది, రేట్ ఏముందో కానీ
రేటు కూడా ఎర్ర బెండు కాబట్టి ఎర్ర పొట్టుది. మనకైతే రేటు విషయానికి కూడా మంచి దిగుబడి మంచి దిగుబడి వస్తుంది, ప్లస్ రేటు విషయానికి రేటు కూడా కలిసి వస్తుంది.
కలిసి
ఓకే, ఇక ఈ విధంగా అయితే సన్న బెండు చూసినట్లయితే సన్న బెండు, లావు బెండు కాదు.
కాదు.
ఓకే, ఈ విధంగా ఉందండి. ఇప్పుడైతే నాకైతే నలభై నలభై ఐదు క్వింటాలు క్రాస్ అవుతుంది, నలభై క్వింటాలు క్రాస్ అవుతుంది అనేది రైతు మాటల్లో మనం తెలుసుకున్నాము. అదేవిధంగా చూసినట్లయితే కంకి కూడా పొడుగు సైజు ఉంది, ప్లస్ దాంతో భాగంగా చుట్టుకొలత పదహారు ఉంది, లైన్స్ వచ్చేసి నలభై ఏడు రావడం జరిగింది. అదేవిధంగా మనం అలా చూసినట్లయితే కంకి ఏదైనా చూసినట్లు బాగుందని కనబడుతూనే ఉంది, ఆల్రెడీగా లైవ్గా చూస్తున్నాము. ఓకే అండి, ఇదైతే రైతు యొక్క అభిప్రాయం. ఇప్పుడు నాకు నలభై క్వింటాల దిగుబడి క్రాస్ అవుతుందని క్రాస్ అవుతుందని ఆయన మాటల్లో తెలుసుకున్నాం.
క్రాస్ అవుతుంది.
ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఓకే, నమస్తే.